హలో ఫ్రెండ్స్, నేను Rajiv erram. కోట్లాది మంది అభిమానుల కోరిక నిన్న కొంతవరకు నెరవేరింది. పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అవ్వాలనేది అభిమానుల కోరిక. కానీ ఎయిటీ పర్సెంట్ పవన్ కళ్యాణ్ గారు రీచ్ అయ్యారు. అంటే డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారిని మనం చూస్తున్నాం, చూడబోతున్నాం. అయితే నిన్నటి ప్రమాణ స్వీకారోత్సవం కార్యక్రమం నిజంగా మహా అద్భుతం. కోట్లాది మంది దేశ విదేశాల్లో వీక్షించారు. నిన్న Pawan kalyananenenu అనే హ్యాష్ ట్యాగ్ ట్విట్టర్లో టాప్ ట్రెండింగ్లో ఉంది. నిన్న ప్రమాణ స్వీకారోత్సవంలో Pawan kalyananenenu అని చెప్పగానే నిజంగా సగటు అభిమానులందరికీ గూస్ బంప్స్ వచ్చాయి. చాలా ఎమోషనల్ అయ్యారు. ఈ రోజు కోసమే కదా మనం ఎదురు చూసింది, ఈ రోజు కోసమే కదా ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలుగా మనం తపన పడింది. ఇంకా మనం ఎయిటీ పర్సెంట్ మాత్రమే రీచ్ అయ్యాం, ఇంకా ఉంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకారోత్సవం చేసిన రోజున నిజంగా అది మనకు అసలైన పండుగ. అప్పటిదాకా మనం ఇంకా అలుపెరగకుండా పోరాటం చేయాలి. అయితే నిన్న జరిగిన కార్యక్రమంలో కొన్ని చాలా భావోద్వేగానికి గురిచేసిన సంఘటనలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మోడీ గారిని, చంద్రబాబు నాయుడు గారిని కలుసుకున్న తర్వాత అమిత్ షా గారితో పాటు మిగతా అక్కడున్న అతిరథ మహారథులను కలుసుకొని వస్తూ చిరంజీవి గారి కాళ్ళపై పడ్డప్పుడు నిజంగా సగటు అభిమానులతో పాటు నిజంగా సామాన్యులకు కూడా మొన్నటి వరకు పవన్ కళ్యాణ్ గారిని ఇష్టానుసారంగా మాట్లాడిన వాళ్ళ నోట్లో నుంచి కూడా నేను విన్నాను. నిజంగా నా కళ్ళలో నీళ్లు తిరిగాయి అబ్బా. అది నిజంగా ఈ సంఘటన నిజంగా చాలా చాలా భావోద్వేగానికి గురిచేసింది. ఆ తర్వాత మరో సంఘటన, మా అన్నయ్య అక్కడ ఉన్నారండి అని నరేంద్ర మోడీ గారికి చెప్పి పదాన్ని నరేంద్ర మోడీ గారు పవన్ కళ్యాణ్ గారి చేతులు పట్టుకొని వచ్చి చిరంజీవి గారి దగ్గరికి రావడం నిజంగా అది నిజంగా నాకైతే అసలు అల్టిమేట్. నాకైతే ఇంకా నా కళ్ళలో నీళ్ళు తిరుగుతూనే ఉండే ఆ క్షణాలు. నిజంగా పవన్ కళ్యాణ్ గారు మధ్యలో నరేంద్ర మోడీ గారు, ఆ పక్కన చిరంజీవి గారు, ముగ్గురు నాకు ఇష్టమైన వ్యక్తులు, ముగ్గురు కష్టపడి పైకొచ్చిన వాళ్ళు. నిజంగా పవన్ కళ్యాణ్ గారిని చూస్తూ ఉంటే నాకు ఒక్కటే అనిపిస్తుంది, త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు ఏ సందర్భంలో ఆ డైలాగ్ రాశారు, అదే ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో. నిజంగా ఆ డైలాగ్కి పవన్ కళ్యాణ్ గారు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేశారు. ఏంటి ఎలాంటి జర్నీ, దశాబ్ద కాలం పాటు ఎన్నో ఒడిదొడుకులు, ఎవడెవడో ఎన్నో మాటలు, అసలు ఇది పార్టీ అయినా, అసలు అతను ఎమ్మెల్యేగా కాదు కనీసం ఆయన ఒక వార్డు మెంబర్గా గెలుస్తాడా, ఇలా ఎన్నో రకాలుగా అవమానాలు.
వీటన్నిటిని దాటుకొని జీరో టు హీరో అవ్వడం అనేది నిజంగా చాలా చాలా అద్భుతం. నిజంగా రేపటి తరానికి పవన్ కళ్యాణ్ గారు ఒక ఇన్స్పిరేషన్. పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తిని, ఒక పోరాట యోధుని ఇప్పుడు చూస్తున్నందుకు నిజంగా గర్వపడుతున్నాం. ఎందుకంటే మన చిన్నతనంలో మన పుస్తకాల్లో చదువుకునే వాళ్ళం గొప్ప గొప్ప వాళ్ళ గురించి, వాళ్ళు కష్టపడి ఛత్రపతి శివాజీ లాంటి వాళ్ళు కానీ, ఇంకా గొప్ప గొప్ప లీడర్స్ అబ్రహం లింకన్ లాంటి వాళ్ళ గురించి కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే కొద్దిమంది సూపర్ స్టార్స్ ఉన్నారు. వీళ్ళ గురించి చదువుతున్నప్పుడు నిజంగా మనకు అద్భుతంగా అనిపిస్తుంది, గూస్ బంప్స్గా ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారి జర్నీ కూడా అలాంటిదే. అంటే చిరంజీవి గారు తన తమ్ముడు ఏమైపోతాడో ఏంటో తెలియని పరిస్థితి నుంచి ఈ రోజున ఆంధ్రప్రదేశ్కు డిప్యూటీ సీఎం వరకు అంటే నిజంగా ఊహించుకుంటే చిరంజీవి గారు నిన్న ఆ క్షణాల్ని అలా చూస్తూ ఉండిపోయారు. ఏంటి నా తమ్ముడు ఆంధ్రప్రదేశ్కు డిప్యూటీ సీఎం అయిపోయాడు. ఒక్కసారి చిరంజీవి గారి మైండ్లో ఆ ఫ్లాష్ బ్యాక్ అంతా కదులుతూ ఉండి ఉండేది అనుకుంటా నేనైతే. ఆంధ్రప్రదేశ్కు డిప్యూటీ సీఎం చూస్తాం మనం, ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కు మనం ముఖ్యమంత్రిగా చూస్తాం. ఎందుకంటే ఆయన అందరిలాంటి వ్యక్తి కాదు. ఆయన పోరాటాన్ని మనం అర్థం చేసుకోలేకపోయాం అనిపిస్తుంటుంది. అయినా మనం ఆయన అడుగులో అడుగేశాం, ఆయన వెనకాలే ఉన్నాం. ఆయన నిర్ణయం ఏదైనా కాస్త ఇబ్బంది కలిగించినా ఆయన కోసం మనం పనిచేసాం. కొన్నిసార్లు మనకు అరే ఇరవై ఒక్క స్థానాలే తీసుకుంటున్నాడా, అరే గ్రౌండ్ లెవెల్లో చాలా పెద్ద ఎత్తున ఉంది జనసేనకు, కానీ ఎందుకు అంత తగ్గుతున్నాడు అనిపించింది. కానీ అనిపించింది పవన్ కళ్యాణ్ గారు తగ్గిన ప్రజల్ని గెలిపించారు. పవన్ కళ్యాణ్ గారు తగ్గిన ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు. అది పవన్ కళ్యాణ్ గారి సంకల్పం, ఆయన మైండ్లో ఉన్న వ్యూహం. ఆయన ఏం చేస్తే మనం అధికారంలోకి వస్తాం, ఏం చేస్తే మనం ప్రజలకు న్యాయం చేస్తాం అనేదే ఆలోచించాడు. అందుకే నిజంగా అనిపిస్తుంది త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు రాసిన ఆ డైలాగ్ ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో, తగ్గిన సందర్భాల్లో కూడా విజయాలు వస్తాయి అని రుజువు చేసిన ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. Hats off sir. నిజంగా పవన్ కళ్యాణ్ గారి జర్నీ నిజంగా రేపటి తరానికి ఒక ఇన్స్పిరేషనల్ బుక్ అవుతుంది.